gautamiputra శాతకర్ణితోనే శాలివాహన శకం ప్రారంభమైందని, అప్పటి నుంచే తెలుగువారు ఉగాది పండుగను జరుపుకోవడం మొదలైందని గౌతమీపుత్ర శాతకర్ణి చిత్రంలో ఉన్నట్లు సోషల్ మీడియా కోడే కూస్తుంది. అదే నిజమైతే చరిత్రను పూర్తిగా వక్రీకరించినట్లే. చరిత్రను హృదయంగా, అందంగా తెరకెక్కించడానికి వాస్తవానికి కల్పనికతకు జోడించవచ్చు. కానీ వాస్తవాన్ని వక్రీకరించేలా అభూత కల్పనలు ఉండరాదు. గౌతమీపుత్ర శాతకర్ణితోనే శాలివాహన శకం ప్రారంభం అయిందనడం చారిత్రక తప్పిదం. అసలు గౌతమీపుత్ర శాతకర్ణికి శాలివాహనుడికి సంబంధమే లేదు. ఆంధ్ర శాతవాహనులు వంశానికి చెందిన ఇరవై ఐదవ రాజు గౌతమీపుత్ర శాతకర్ణి. శాలివాహనుల వంశానికి చెందిన రాజు శాలివాహనుడు. శాతకర్ణి కలియుగంలో రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు వరకు, అంటే క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై మూడు నుంచి నాలుగు వందల ఎనిమిది వరకు, అంటే దాదాపు పాతికేళ్లు గిరివ్రజంను రాజధాని చేసుకొని భారతదేశాన్ని పరిపాలించారు. ఆ తర్వాత శాతకర్ణి చనిపోయాక దాదాపు నాలుగు వందల ఎనభై ఐదేళ్ల తర్వాత, అంటే క్రీస్తు శకం డెబ్బై ఎనిమిదిలో పరమార వంశానికి చెందిన శాలివాహనుడితో శాలివాహన శకం ప్రారంభమైంది. ఆయన ఉజ్జయిని రాజధానిగా చేసుకుని భారత్ను పరిపాలించారు. గిరివ్రజం ప్రస్తుతం బీహార్లో ఉండగా ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. భారత్ను పాలించిన రాజవంశాల్లో శాతకర్ణిది ఎనిమిదవ వంశం కాగా శాలివాహనుడిది పదవ వంశం. అలాంటప్పుడు శాతకర్ణితోనే శాలివాహనుల శకం ప్రారంభమైందని ఎలా చెబుతారు? ఇక ఉగాది పండుగను దేశంలో ఒక్క తెలుగువారే జరుపుకోరు. కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన వారు కూడా జరుపుకుంటారు. కలియుగం ప్రారంభానికి ముందు నుంచి ఉగాది పండుగను మనం జరుపుకుంటున్నట్లు చారిత్రక ఇతిహాసక ఆధారాలు ఉన్నాయి. కలియుగం నుంచి లెక్కేసుకున్న చంద్రమానం ప్రకారం ఈ దుర్ముఖి నామ సంవత్సరానికి కలియుగం ప్రారంభమై ఐదు వేల నూట పద్దెనిమిది సంవత్సరాలు. గౌతమిపుత్ర శాతకర్ణి పాలన కలియుగంలో రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఏళ్ల నాడు ప్రారంభమైందంటే ఆయన పాలన కన్నా దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం నుంచే ఉగాది పండుగను ప్రజలు జరుపుకుంటున్నారు. అలాంటప్పుడు శాతకర్ణితో ఉగాది పండుగ ఎలా ప్రారంభమవుతుంది? గౌతమిపుత్ర శాతకర్ణి, శాలివాహనుడు వేరువేరు కాలానికి చెందిన రాజులే అయినప్పటికీ దేశభక్తి కలిగిన వీరులు. వీరిద్దరికీ వీరోచిత చరిత్ర ఉంది. వీరిద్దరిపైన వేరువేరుగా చారిత్రక సినిమాలు తీసి ప్రేక్షకులను మెప్పించే అవకాశం కూడా ఉంది. ఇద్దరి చరిత్రను కలిపినట్లయితే అది చరిత్రను వక్రీకరించినట్లే అవుతుంది. సంస్కృతంలో భాస మహాకవి రాసిన చారుదత్తకు శూద్రుడు రాసిన మృచ్ఛకటికం నాటకంలోని ఓ భాగాన్ని జోడించి ప్రముఖ దర్శకుడు గిరీష్ కర్నాడ్ ఉత్సవ్ పేరిట ఉత్సవ్ పేరిట నాటి సంస్కృతిని కళ్ళ కట్టినట్లు తీశారు. చరిత్రను వక్రీకరించకుండా అలాంటి ప్రయోగం చేయవచ్చు. చరిత్రేదో కల్పనేదో ప్రేక్షకులు తెలిసేలా ఉండాలి.
తప్పుదారి పట్టించేలా ఉండరాదు. గౌతమీపుత్ర శాతకర్ణితోనే శాలివాహన శకం ప్రారంభమైందని, ఉగాది పండుగ ప్రారంభమైందని చిత్రం ఆడియో విడుదల కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు, హీరో బాలకృష్ణ ఘంటాపథంగా చెప్పారట. వారికి రాసిచ్చిన స్క్రిప్ట్లో లోపం ఉండొచ్చేమో కానీ సినిమాకు రాసిన స్క్రిప్ట్లో కూడా లోపం ఉంటే అది ఏమాత్రం గౌతమిపుత్ర శాతకర్ణి కాదు, క్రిష్ పుత్ర శాతకర్ణి అవుతుందని సినీ వర్గాలు అంటున్నారు. For more updates please subscribe this channel. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.